రెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కార్మికులకు కూడా నెలకి పదివేల రూపాయలు ఇవ్వాలి. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కార్మికులకి నెలకి పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలి. రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కార్మికులకు నెలకు ఆర్థిక సాయం పదివేల రూపాయలు ఇవ్వాలి. ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి రైతులకి. అలాగే రైతు కార్మికులకి నెలకు పది పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చి ఆదుకోవాలి. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, రాజధాని ప్రాంత రైతులు, రైతు సోదరులు, కార్మికులు, అలాగే మీడియా మిత్రులు, కూటమి ప్రభుత్వం అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాజధాని ప్రాంతంలో పదకొండు సంవత్సరాల నుంచి భూములు తీసుకొని అభివృద్ధి చేయకుండా ఏదో కారణంతో కాలయాపన చేస్తూ ఉన్నారు. ఎవరు అన్నా ఏమన్నా అడిగితే వాళ్ళ మీద కేసులు, దాడులు చూస్తూనే ఉన్నారు. ఏదైనా అడుగుదామంటే భయం. సరే, నేనైతే ఫస్ట్ నుంచి ధైర్యంగా ఉండి నేను ఎక్కడైనా ఇలాంటి ఇబ్బందులు జరిగితే ప్రశ్నించడానికే ఉన్నా. అందుకని ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ పెట్టింది. ఈ జేకేఆర్ ఎక్కడ సమస్య వస్తే అక్కడ ప్రశ్నించడానికే ఉన్నాం. ఈ ప్రాంతంలో అయితే పడుతున్న ఇబ్బందులు, ఈ పూలింగ్ తీసుకొని పదకొండేళ్ళు డెవలప్ చేయలేదు. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా ఈ బిజినెస్ చేసుకోనీయకుండా ల్యాండ్ కన్వర్షన్ ఆపటం, ఎల్పి నెంబర్లు అంటే సిఆర్డి వెంచర్లు పర్మిషన్ రానికుండా చేయటం, అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం అయితే పార్టీలో వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుకోవట్లేదా? ప్రజల సమస్యలు వస్తే మాత్రం పట్టించుకోరు. గతం నుంచి అదే జరుగుతూ ఉంది పదకొండు సంవత్సరాల నుంచి కూడా. అప్పుడు పద్నాలుగు ఇటు రాజధాని అన్నారు, తర్వాత ఎన్టీఆర్ పుట్టిన జిల్లా నూజివీడు అన్నారు, మళ్ళీ అట్లా అయిపోయింది. ఆ తర్వాత తుళ్ళూరు అన్నారు, మళ్ళీ మొదలైంది. ఆ తర్వాత పద్నాలుగు పదిహేను అట్లా అయిపోతే పదహారులో రోడ్డు రద్దు, పదిహేనులో జిఎస్టీ బిల్లు, పద్దెనిమిదిలోనేమో పాచిపోయిన లడ్డు అని చంద్రబాబు పెద్ద సూట్ కేసులు బాబులు అని వాళ్ళ అవసరాలకు మాత్రమే రాజకీయ స్వార్థం కోసం పనిచేస్తున్నారు తప్పితే ప్రజలకి ఇబ్బందులు ఉన్నాయంటే వచ్చి నిలబడే వాళ్ళు ఎవరూ లేరు. ఏ పార్టీ కూడా సపోర్ట్ చేయటంలా అట్లా అయిపోయింది. పంతొమ్మిదిలో మరి మన జగన్ గారు గెలిచిన తర్వాత ఏడా మూడు రాజధానులు అన్నారు. కారణాలు ఏమైనా కానీ అప్పుడు ఉన్న అపోజిషన్ పార్టీ వాళ్ళు పట్టించుకోలేదు. ఇవాళ ఇరవై ఒక్క రోజు దీక్ష ఎవరైనా మరి ఎందుకు చేస్తున్నారు, మరి ఏంది డిమాండ్స్ అని అధికార పార్టీ వాళ్ళు వచ్చారా? పవన్ గారికి ఇరవై ఒక్క సీటు అంటే ఇరవై ఒకటి పోటీ చేస్తే ఇరవై ఒకటి వచ్చి గెలిచాడు అనమాట. ఇవాళ ఇరవై ఒక్క రోజు దీక్ష అంటే స్టార్ పవర్ స్టార్ లాగా ఒక స్టార్ ఒక తారీఖు అనమాట. ఇరవై ఒకటి అనేది ఇరవై ఒకటో రోజు దీక్ష, అటు ఆయన ఇరవై ఒక్క సీటు అనమాట.
కష్టం ప్రజల కోసం కష్టపడితేనే తెలిసింది. మన అవసరాలకి ఈ ప్రజలతో నాకు సంబంధాన్ని వదిలేసి మన అవసరాలకి ఏదో పార్టీలతో కలిసి పొత్తులు పెట్టుకొని ఈ విధంగా ముందుకు పోతే పార్టీలు నాయకులు మంచి పేరులోకి రారు. ప్రజల కోసం సేగా చేసి ప్రజల కోసం మంచి చేసిన వాళ్ళు రాజకీయంగా ఎదుగుతారు. అంతే తప్ప మన అవసరమైనప్పుడు పొత్తు పెట్టుకొని ఆ రోజు పద్నాలుగులో అందరూ పొత్తు పెట్టుకుని గెలిచిన తర్వాత ఇక్కడ రాజధాని పెడితే అనేక మంది పెట్టుబడి పెట్టి కొనుక్కున్నారు. వాళ్ళ కోసం మరి పంతొమ్మిదిలో కూడా అలాగే కలిసి ఉంటే ఎన్ని సీట్లన్నా రాని కొంచెం అసెంబ్లీలో బలం ఉండేది, అడగటానికి అవకాశం ఉండేది. ఇలా మూడు రాజధాని అనేవాడు కాదు. ఆ రోజు పోరాటం చేశారో చేయలేదు. మరి ఈరోజు ఆ రోజు అయిపోయింది. మళ్ళీ ఈరోజు ఎట్టగట్ట గెలిచారు, కూటమి ఏదో పెట్టి గెలిచిన తర్వాత రెండో సంవత్సరం వచ్చింది, ఇంతవరకు డెవలప్ చేయలేదు. అడగాలి కదా, అడగరు. లేదు రేపు చివరి దాకా ఏమన్నా ఇట్టా కలిసి ఉంటారని ఏమన్నా ఉందా? అది గ్యారంటీ లేదు. ఈ విధంగా ఎవరు అవసరాలకు వాళ్ళు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వాళ్ళ స్వార్థాల కోసం పనిచేస్తున్నారు తప్పితే ప్రజల కోసం, రైతులు, రైతు కూలీలు ప్రజల కోసం పనిచేయాలి. అప్పుడే పార్టీలు నాయకులు సంతోషంగా ఉంటారు, నాయకులు మంచి పేరు వచ్చిద్ది అనే ఒక ఆలోచన ఉండాలి. అందుకని ఇప్పుడు ఏడ సెకండ్ పూలింగ్ అన్నారు. ఆ సెకండ్ పూలింగ్ తీసుకుంటారా లేదా స్పష్టమైన హామీ, ఏ ఊళ్ళో ఏ ఊళ్ళు తీసుకుంటారో ఎంత తీసుకుంటారు ఇది చెప్పి తీసుకున్న గ్రామాల్లో వెంటనే ల్యాండ్ కన్వర్షన్ వదిలేసేయాలి, చేసుకొనియాలి. అలాగే L P number C R D A venture పర్మిషన్లు ఇవ్వాలి, అప్పుడే డెవలప్ అయ్యింది. లేదు బాబు గారు ప్రపంచ మేధావి అంటున్నాడు, సరే ప్రపంచ రాజధాని కట్టాలంటున్నాడు. కట్టదలిచినప్పుడు ఖరాఖండిగా మేము తీసుకుంటున్నాం, తీసుకోవాల్సిన మేము లక్ష ఎకరాలు తీసుకుంటున్నాం అన్నారు కదా, తీసుకోండి. తీసుకొని డబ్బులు ఇవ్వండి, ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజం ఇవ్వండి. ఎన్ని వాళ్ళు తీసుకుంటే అన్ని వాళ్ళు రైతు కార్మికులకు కూడా నెలకు పదివేలు ఉంది. అయితే డబ్బులు అడిగారు కదా, మళ్ళీ ఎకరానికి కోటి అడిగి పన్నెండు వందల యాభై గజం అడుగుతున్నారని చెప్పి వెనకడిగేసి మేము వెనకడిగేసామంటారు. మళ్ళీ నారాయణ గారు వచ్చి మేము తీసుకుంటామని. ఏది క్లారిటీ? ఇప్పుడు మీరు పది కోట్లు అమ్ముకుని ఇరవై కోట్లు అమ్ముకుని వ్యాపారం చేయాలనుకున్నప్పుడు చేసుకోండి. ప్రజలకి ఇస్తారా లేకపోతే ప్రపంచ రాజధాని కట్టి ప్రపంచ దేశాలందరూ పెట్టుబడులు పెడతారా? లక్ష ఎకరాలు అయితేనే డెవలప్ అవుతున్నారు కాబట్టి ఆ విధంగా తీసుకునేటట్టయితే స్పష్టమైన హామీ ఇచ్చి తొందరగా ఏదో నిర్ణయం చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచ గిన్నిస్ బుక్లు ఎక్కుతారు బాబు గారు. ఇన్నాళ్ళ నుంచి ప్రపంచ మేధావి ప్రపంచ మేధావి అంటున్నాడు కదా, లక్ష ఎకరాలు తీసుకొని ఎకరానికి కోటి ఇచ్చేసి మా ప్రపంచ బ్యాంకు ద్వారా లోన్ తెస్తారో, ప్రపంచ దేశాల వాళ్ళ కంపెనీలోకి ఇస్తారో ఇచ్చి డెవలప్ చేయండి. ఒక్క రోజులో లక్ష ఎకరాలు బాబు గారికి అప్పచెబుతారు, గిన్నిస్ బుక్లు ఎక్కుతారన్నమాట. ప్రపంచ నాయకుడు, రా రాజకీయ నాయకుల్లో ఇలాంటి నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు అని చెప్పి. అందుకని తీసుకోవాల్సిన తీసుకోకపోయినా ఏదో నిర్ణయం చెప్పేసి మాకు స్పష్టమైన హామీ ఇస్తే గవర్నమెంట్కి బాగుంటుంది, ప్రజలకి.